హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మాత్రం karivepaku పచ్చడి చేద్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో కానీ, అంటే మనకు karivepaku అంటే హెయిర్కి కూడా, అంటే లివర్కి కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా కనుక చేసుకొని తిన్నారంటే ఒక ముద్ద ఎక్కువే కానీ తక్కువ తినరు, అంత బాగుంటుంది. అంటే ఇది బాలింతలు కూడా తినచ్చండి, చాలా మంచిది. అంటే ట్వంటీ వన్ డేస్ అయిన తర్వాత తినాలి, ట్వంటీ వన్ డేస్ ముందు తినకూడదు. అంటే ఇది అంటే హెల్త్ బాగాలేనప్పుడు కానీ, అంటే నోరు బాగాలేనప్పుడు ఏం తినాలనిపించదు కదండి, అలాంటప్పుడు ఇలా కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇందులో వేసుకోండి. మీకు ఇష్టం మీకు ఇష్టం ఉంటే పచ్చిమిర్చి వేసుకోండి, లేకుంటే మొత్తం ఎండుమిర్చితోటి కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి, దీంట్లోనే ఒక టమాటాని నాలుగు ముక్కలుగా చూపించిన విధంగా కట్ చేసుకొని ఆయిల్లో ఇలా వేసుకోండి. ఇవి మొత్తం ఒకసారి కలుపుకోండి, అంటే టమాటాలు రిటర్న్ చేసుకోండి. చాలా బాగుంటుందండి రెసిపీ, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అంటే కొంచెం స్పైసీగా తినే వాళ్ళకైతే పక్కా గ్యారంటీగా నచ్చుతుంది, అంత బాగుంటుంది. దీంట్లోనే కొద్దిగా ఒక గుప్పెడని ఎండుమిర్చి కూడా దీంట్లో వేసుకొని కలుపుకోండి. మనం పచ్చిమిర్చి ముందేసాం కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. దీంట్లో కొద్దిగా అల్లం కూడా వేసుకోండి. అల్లం కూడా వేసుకొని దీంట్లోనే ఎల్లిపాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. అంటే చాలామంది పొట్టు తీయకుండా వేస్తారు, టైం ఉంటే కనుక పొట్టు తీసుకొని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నా పర్లేదు. చూసారు కదా, కొంచెం ఇలా కలుపుకోగా మాత్రం కొంచెం కేర్ఫుల్గా కలుపుకోండి. ఇవి మొత్తం మగ్గిన తర్వాత చూసారు కదా, టమాటాలు కూడా ఎంత సాఫ్ట్గా మగ్గిపోయాయో, ఆల్రెడీ కలిసిపోయినాయి అంటే మిర్చిలో. చూసారు కదండి, ఇలా దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర కూడా దీంట్లో వేసుకోండి. అలాగే జీలకర్ర మాత్రం కొద్దిగా ఎక్కువ వేసుకోండి. చూసారు కదండి, ఇలా జీలకర్ర వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తంగా కలుపుకోండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే గంట కొట్టండి. గంట కొట్టిన తర్వాత ఆల్ అని కూడా ఒకసారి క్లిక్ చేయండి. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోండి, కలర్ కోసం మాత్రమే, అంటే స్కిప్ చేస్తే స్కిప్ చేసుకోవచ్చు. దీంట్లో మనము ఫ్రెష్గా తీసుకున్న karivepaku కడిగి ఆరబెట్టుకొని, అంటే కొద్దిగా పదన అనేది లేకుండా ఉండేది వరకు ఆరబెట్టుకొని ఫ్యాన్కు దీంట్లో వేసుకోండి. లేకుంటే అంటే కొంచెం ఏమన్నా వాటర్ ఉంటే పైన చిల్లుతుంది కదండి, అందుకని ఇలా మొత్తంగా కలుపుకోండి. చూసారు కదండి, అండ్ ఆల్రెడీ ఇవన్నీ వేసే వరకే స్మెల్కి మన కడుపు రెండిపోద్ది, అంత బాగా స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి నా ఛానల్లో, ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తంగా కలుపుకోండి. చూస్తున్నారు కదా మీరు, ఆల్రెడీ ఎలా ఫ్రై అయిపోయిందో karivepaku కూడా.
చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తంగా కలుపుకున్న తర్వాత స్టవ్ కట్టేసేయండి. మొత్తం ఇది మొత్తం పూర్తిగా చల్లారనివ్వండి. అంటే మనము మిక్సీలో అంటే రోట్లో కూడా రుబ్బుకోవచ్చండి, మీ ఇష్టం. రోట్లో అయినా రుబ్బుకోవచ్చు, లేదా మిక్సీలో అయినా మిక్సీ పట్టుకోవచ్చు. కానీ కొంచెం బరుకులు బరుకులుగా పట్టుకుంటే సరిపోద్ది. చూసారు కదా, మొత్తం చల్లగా అయిన తర్వాత ఆల్రెడీ karivepaku మనకు చల్లగా అయితే ఆయిల్లో వేస్తే చల్లగా అయితే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా. మొత్తం పూర్తిగా చల్లగా అయిపోయింది. ఇలా మొత్తంగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకోండి. కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. పైన పోపులాగా వేసుకున్నా సరిపోద్ది, మళ్ళీ స్పెషల్గా పోపు వేసుకోవాల్సిన అవసరం లేకుండా. దీంట్లో సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకొని చూసారు కదా, నేను చూపించిన విధంగా మిక్సీ పట్టుకోండి. కొద్దిగా బరుకులు బరుకులుగా ఇలా మొత్తంగా పట్టుకొని వేడి వేడి రైస్లో వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలానే వేరొక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోద్ది. మనం ముందుగానే ఆయిల్ ఉంచుకున్నాం కదండి, ఆ ఆయిల్ దీనిపైన వేసుకుంటే పోపు అంటే ఆయిల్ ఉంటుంది కదండి అందులో, మనం మిక్సీలో మొత్తం వేయలేదు కదా, దానిపైన ఇలా కవర్ చేసుకుంటే సరిపోద్దండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.